దక్షిణ భారతదేశంలోని కాంగ్రెస్ పార్టీలో 4 సార్లు ఎంపీగా, 4 సార్లు ఎమ్మెల్యేగా గెలిచిన కాంగ్రెస్ పార్టీ భీష్ముడు శ్రీ రామసహాయం సురేందర్ రెడ్డి గారి కుమారుడు శ్రీ రామసహాయం రఘురాం రెడ్డి గారిని కాంగ్రెస్ పార్టీ లోక్సభ అభ్యర్థిగా అత్యధిక మెజారిటీతో గెలిపించిన ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రజానీకానికి జేజేలు. మల్లె పువ్వు తెలుపు రఘురాం రెడ్డన్న గెలుపు, మల్లె పువ్వు తెలుపు రఘురాం రెడ్డన్న గెలుపు. అన్నా క్లాస్, అన్నా మాస్, అన్నా గుడ్, అన్నా గ్రేట్. నిజాం కాలేజీలో హార్స్ రైడులో అన్నా ఫస్ట్, హైదరాబాదు బైక్ రైడులో అన్నా టాప్. ఆటల్లో పాటల్లో అన్న
అయితే ఈవేళ ప్రత్యేకంగా సుజాత్ నగర్ మండలం పెట్టుకున్నాము. కొన్ని ఊళ్ళు తిరిగి ఊళ్ళో సమస్యలు పరిష్కరించి కొన్ని రిప్రజెంటేషన్స్ తీసుకొని అవి కొన్ని స్టేట్కి సంబంధించినవి, కొన్ని ఎంపీ ఫండ్స్ నిధులకు సంబంధించినవి. అదేవిధంగా ఆ సమస్యలు తీసుకొని కలెక్టరేట్ పోయినాం. మన కలెక్టర్ గారితో మాట్లాడి ఒకటో రెండు రోడ్ల విషయాలు, తర్వాత 31st ward Kothagudem 31st వార్డులో వెటనరీ హాస్పిటల్లో ఒక కుక్కల విషయం ఉంది, అది షిఫ్టింగో లేకపోతే కుక్కల రీలొకేషను దాని గురించి చర్చించి మిగతా వివిధ వివిధ ఇష్యూస్ మాట్లాడుకొని, అదేవిధంగా ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యున్సీకి పోయి దగ్గర దగ్గర 700 చెక్స్ అన్నమాట సీఎం రిలీఫ్ ఫండ్ కింద ఎంపీ సీఎం రిలీఫ్ ఫండ్స్ వచ్చాయన్నమాట. మనం ఇక్కడ కొత్తగూడెం కొన్ని ఇష్యూ చేశామన్నమాట. నెక్స్ట్ మళ్ళీ ప్రతి మండలానికి విజిట్ చేసి కృతజ్ఞతలు తెలపాలనేది నా కోరిక. అది మెల్లమెల్లగా ఒక్కటొక్కటి కంప్లీట్ చేసుకుంటూ వస్తున్నాం అన్నమాట. పరిచయాలు, thank you చెప్పుకోవటానికి ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చి గెలిపించినందుకు అందరిని కలిసి పరిచయాలు, ఉన్న సమస్యల గురించి మాట్లాడి ఒక్కొక్కటి ఒక్కొక్కటి సాల్వ్ చేద్దామనేది అనుకున్నాం అన్నమాట.
పాటల్లో అన్నకెవరు లేరు పోటీ, ప్రజాసేవలో అన్నకెవరు రారు సాటి. మల్లె పువ్వు తెలుపు రఘురాం రెడ్డన్న గెలుపు, అహమల్లే పువ్వు తెలుపు, రఘురాం రెడ్డన్న గెలుపు. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
మనము ఎంతగానో ఇష్టపడి కష్టపడి గెలిపించుకున్నటువంటి మన ప్రీతమ నాయకులు, మన ఎంపీ గారు రామసహాయం రఘురాం రెడ్డి గారు ఈరోజు రాంవరానికి రావడం నిజంగా చాలా సంతోషకరంగా ఉంది. ఈ రాక కారణం మాత్రం మన అందరి కష్ట సుఖాలు ప్రతిరోజు ప్రతి నిత్యము కూడా అన్నకు తెలియజేసేటువంటి ఆళ్ళ మురళన్నకే మనం కృతజ్ఞత చెప్పాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బాధపడతా ఉన్నారు, అరే మాకు ఎవరున్నారు, మనకెవరున్నారు అని. ఆళ్ళ మురళన్న ఆల్రెడీ చెప్పిండు, ఇక్కడ మనకి ఎమ్మెల్యే లేరు అనేటువంటి బాధ ఎవరు పడొద్దు, ఎంపీ గారే మనకిక్కడ ప్రజెంట్ మన కష్టాలు, కన్నీళ్ళు, ఏమైనా బాధలు, సాధక బాధకాలు ఉంటే మాత్రం కష్టాలు నష్టాలు ఇప్పుడు ఏమి లేవు నాకు తెలిసి. ఇక ఏదైనా మంచైనా చెడైనా పెద్దన్నకే చెప్దాం మనం. కాబట్టి మీరేం అధైర్యపడొద్దు. రానున్న కాలంలో స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి కాబట్టి దాని గురించి మనం దృష్టి పెట్టాలా. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థలు ఎలా గెలిపించాలా, మన అభ్యర్థుల్ని ఎలా గెలిపించాలా అనేది ఒకసారి ఆలోచన చేయాలా. అట్లనే ఇప్పుడు 8 నెలల కాలంలో కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఏం చేసింది, మన సంక్షేమ పథకాలు ఎలా ముందుకు తీసుకెళ్తున్నది అనేది మనం చెప్పాలా, ప్రజలకి అవగాహన కల్పించాలా. ఎందుకంటే పచ్చకామెర్లోడికి అంతా పచ్చగానే అన్నట్టు బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి చేయలేదు. గత ప్రభుత్వం వాళ్ళు ఏం చేయలేదు కాబట్టి ఆల్రెడీ 8 నెలల నుంచి మన ప్రభుత్వం చేస్తూ ఉంటే జనాలలోకి ఒక ఫేక్ న్యూస్ని మెసేజ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. రైతు రుణమాఫీ కావట్లేదు అంటున్నారు. ఎక్కడ రుణమాఫీ కావట్లేదు? నేను నిన్న టేకులపల్లికి వెళ్ళినప్పుడు మాకు 89% రుణమాఫీ అయిపోయింది. ఏదో కొంతమందికి మాత్రము సాంకేతిక లోపం వల్లనో లేకపోతే వాళ్ళకి 2 లక్షలకు పైన ఉన్నటువంటి రుణాలు ఏవైతే ఉన్నాయో అవి కావట్లేవు మాత్రమే. మొత్తం మీద రుణమాఫీ జరుగుతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు అని అక్కడ రైతులు చెప్పారు. మీకు తెలుసు, 6 గ్యారంటీలలో ఆల్రెడీ 200 యూనిట్ల కరెంటు ఫ్రీ అయిపోయింది, 500 కి గ్యాసు, ఇవన్నీ కూడా మనం జనాలలోకి మెసేజ్ చేయాల.
ఈ నియోజకవర్గంలో హైయెస్ట్ 188వ బూతు 11th వార్డులో రావడం జరిగింది. దానికి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు అన్ని వార్డులలో కృషి చేశారు. వారందరికీ ఈ వేదిక నుంచి కృతజ్ఞతలు తెలియజేస్తూనే మాకున్నటువంటి సింగరేణి పరంగా ఉన్నటువంటి ఇబ్బందుల్ని మెమోరాండం ద్వారా తెలియజేశాం. రామారానికి ఒక బ్యాంక్ ఎప్పటి నుంచి అడుగుతున్నారు, అది కావాలని కోరుతూ, అదేవిధంగా సింగరేణిలో ఏదైతే ఎంప్లాయ్మెంట్ సింగరేణి కార్మికుల పిల్లలకు కావాలని, అట్లనే బావులు, కొత్త బావులు ఇవ్వాలనే లక్ష్యంతో అది కూడా మీరు లోక్సభలో మాట్లాడాలని కోరుతున్నాం. అదేవిధంగా కొవ్వూరు లైన్ కూడా గతంలో రిప్రజెంటేషన్ ఉంది, దాన్ని కూడా మళ్ళీసారి రివ్యూ చేయమని కోరాం. సార్ని ఏదైతే మన ఏరియాలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. మళ్ళీ నెక్స్ట్ వీక్లో సింగరేణి పరంగా ఉన్న కోల్ మైన్స్ బావులన్నీ తిరగాలని రిక్వెస్ట్ చేస్తూ.
ఈరోజు రామవరంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీ అన్నదమ్ములకు, అక్కచెల్లెళ్ళందరికీ కూడా ముందుగా కాంగ్రెస్ పార్టీ తరఫున నమస్కారాలు. చెప్పారు ఇంతకుముందు రజాకన్న చెప్పినట్టు ఈ 7 వార్డులలో కూడా కాంగ్రెస్ పార్టీ ఒకప్పుడు రామవరం అంటే బలమైన గడ్డలుగా ఈ 7 మున్సిపాలిటీ వార్డులలో కూడా బలంగా ఉండేది, ఓటింగ్ కూడా బాగుండేది. సరే, ఈ 10 సంవత్సరాలు ఏం జరిగినా మళ్ళీ ఇప్పుడు ఇంత ఉత్సాహం రావడం అనేది మనం హర్షించదగ్గింది. మళ్ళీ రామవరంలో పాత 10 సంవత్సరాల క్రితం కాంగ్రెస్ ఎట్లుందో శ్రీనాన్న ఆధ్వర్యంలో ఇక్కడ మొత్తం 7 వార్డులో కూడా రజాక్ భాయ్ ఇన్ఛార్జ్ తీసుకొని మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లు, పార్లమెంట్ ఎలక్షన్లు, ఎమ్మెల్సీ ఎలక్షన్లో కూడా మీ అందరి సహాయ సహకారాలతో పెద్ద మెజార్టీ తీసుకురావడం జరిగింది. అయితే ముఖ్యంగా వేదిక మీద ఎంపీ గారు ఉన్నారు కాబట్టి చెప్పాలా, నా దృష్టిలో నేను 6 సంవత్సరాల క్రితం ఇక్కడికి వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ ఒకటి ఉందన్న, అది శిథిలావస్థకు వచ్చి ఉన్నది, అది ఎప్పటి నుంచో ఉన్నది. దానికి శ్రీనాన్న ద్వారా మేము ఒకసారి అడిగితే కూడా బోర్ వేయించుకున్నారని చెప్పారు. ఇంకొక ఆఫీస్ కూడా ఉందని కూడా మనోళ్ళు చెప్పిన దాని మీద కూడా ఫైట్ చేసి కేసులు పోలీస్ స్టేషన్ చుట్టూరు కూడా ఇక్కడున్న పెద్దలందరం కూడా తిరిగాము. దాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. దాన్ని ఇక్కడున్న పెద్దలందరి సహకారంతో పునర్వైభవం ఆ ఆఫీస్కి తీసుకొచ్చి ఇట్లా ఎప్పుడు కలకల్లాడేటట్టు చేస్తారని ఆశిస్తూ.
రామవరంలో 7 వార్డులు, 7 వార్డుల్లో కూడా వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీని, మేము కాంగ్రెస్ పార్టీకి పోయిన సంవత్సరం వచ్చాం. కానీ కాంగ్రెస్ పార్టీని జీవితకాలం నమ్ముకొని కాంగ్రెస్ పార్టీ కోసం జీవితాలు త్యాగం చేసినటువంటి కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు రామవరం. వాళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క జీవితాలు మొత్తం కూడా వాళ్ళ శ్రమ, వాళ్ళ యొక్క సర్వేంద్రియాలు, వాళ్ళ ఏకాగ్రత మొత్తం కూడా కాంగ్రెస్ పార్టీగా పెట్టి వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు. అటువంటి కార్యకర్తలు కూడా నాకు అందరి పేర్లు తెలియని అటువంటి కార్యకర్తలు రామవరంలో ఉన్నారు. వాళ్ళు ఈ వేదిక ద్వారా ఎంపీ గారిని కోరుకునేది ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ మొన్న జరిగిన ఎన్నికల్లో 119 సీట్లు ఈ ఒక్క సీటే పొత్తులో భాగంగా ఇచ్చింది. పొత్తు ధర్మాన్ని పాటించి ఆ ధర్మం కోసం మనందరం చావునోట్లో తలకాయ పెట్టుకు ఎంత యుద్ధం చేసి, మీరందరూ ముఖ్యంగా రామవరం ముఖ్యంగా మీరందరూ కూడా ఎంత యుద్ధం చేసి మనం దాన్ని గెలిపించి మనం కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాట్లో తోడ్పడ్డాం మనం. కానీ ఎన్నికలు జరిగి ఈ రోజుకి 8 నెలలు 9 నెలలు అయింది. ఈ రామారం కార్యకర్తలు అందరి దగ్గరికి వచ్చి మేము ఉన్నామని భరోసా మీరు వచ్చిందాక చెప్పినటువంటి నాయకత్వం ఇక్కడ లేకుండా జరిగింది.
ఇవాళ కొత్తగూడెం మున్సిపాలిటీలో ఈ 7 వార్డులు పక్కన ఉన్నాయి. 7 వార్డుల్లో కూడా మనకు సంబంధించిన కౌన్సిలర్లు అనేది ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో 7 వార్డులు ఎవరు లేరు కదా, ఎవరు లేరు. మనకి ఈ ఉన్న కౌన్సిలర్లు మొత్తం కూడా ఏడుగురు కూడా కొంతమంది టీఆర్ఎస్, కొంతమంది సిపిఐలో ఉన్నారు. కానీ రేపు రాబోయే ఎన్నికల్లో 7కి 7 గెలవాలని చెప్పి నా కోరిక.
మీరు ముఖ్యంగా మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీ వాదులుగా మీ తండ్రి గారి నుంచి ప్రజాసేవ చేసుకుంటూ మీ ప్రాంతంలో కూడా మీ యొక్క ఆస్తులు కూడా ప్రజలకి ఇచ్చి ప్రజలకు సేవ చేసినటువంటి నాయకుడు. ఆ భావంతోనే మీ మీద ఎటువంటి వ్యతిరేకత లేదు. మీరు 50,000 మెజార్టీ కొత్తగూడెం నుంచి మాకు అడిగితే 76,000 వాళ్ళ కొత్తగూడెం నుంచి మెజార్టీ ఇచ్చి కొత్తగూడెం ప్రజలు మిమ్మల్ని ఆశీర్వదించారు. కాబట్టి మీరు ఎక్కువ నిధులు ఇక్కడ ఎమ్మెల్యే మన పొత్తులో ఉన్నా మన పార్టీ కాదు కాబట్టి ఎక్కువ నిధులు మీ యొక్క పార్లమెంట్ నిధులు ఈ నియోజకవర్గంలో కార్యకర్తలు వాళ్ళ వార్డుల్లో లేకపోతే వాళ్ళ గ్రామాల్లో ఏదైతే రోడ్లు కానీ మౌలిక సదుపాయాలు అవసరం ఉన్నప్పుడు ఎక్కువ నిధులు మీరు కొత్తగూడానికి వెచ్చించాల్సిందిగా మిమ్మల్ని మన కార్యకర్తలందరి తరఫున కోరుతాము. ముఖ్యంగా రావాల ప్రజలు ఇప్పుడు నేను రాగానే చెప్పారు, ముఖ్యంగా బ్యాంక్ మాత్రం చాలా ఇంపార్టెంట్ సార్. బ్యాంక్ ఒకటి ఇమీడియట్ గా మీరు దాని మీద శ్రద్ధ పెట్టాలి. అదేవిధంగా పొజిషన్ సర్టిఫికేట్లు ఎవరికి లేవు. కొత్తగూడెం టౌన్ అంతా ఒక ఎత్తు అయితే పాల్వంచ మాత్రం పొజిషన్ సర్టిఫికేట్లు ఎవరికి కూడా ఇంటి మీద హక్కు లేదు, బ్యాంకు లోన్ రాదు, అమ్ముకుంటా ఉంటే రేట్ లేదు. దీని మీద కూడా ప్రత్యేకంగా మీరు ముఖ్యమంత్రి గారితో, అదేవిధంగా మన రెవెన్యూ మంత్రి మన మంత్రి గారు కాబట్టి మన అన్న సీనన్న కూడా చెప్పి దాని మీద కూడా దృష్టి పెట్టాలని కోరుకుంటూ మీరు పదే పదే ఈ విధంగానే నియోజకవర్గం రావాల్సిందిగా కార్యకర్తలు మిమ్మల్ని అందరూ కోరుకుంటూ ఈ దగ్గర సెలవు తీసుకున్నాను. జై హింద్.
62% పోలింగ్ అయిన జాగల 76,000 ఓట్ల మెజారిటీ ఇచ్చారు. దానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఎప్పుడు రుణపడి ఉంటారు కొత్తగూడెం. ఇక్కడ చాలా సమస్యలు ఉన్నాయి, సింగరేణి సమస్యలు ఉన్నాయి. లాస్ట్ టైం రజాక్ గారు నన్ను పట్టుకుపోయినారు. ఈసారి వారణం పిల్లలు నేనే అన్నా, నేను వస్తా అన్నాను, వెళదామన్నారు రజాక్ గారు. రోజు చూసుకొని నేను వస్తే వెళదాం ఆడికి. ఎక్కడ రమ్మన్నా పోతా. అశ్వరావుపేట నిన్న ఎమ్మెల్యే గారు అన్నారు, కొన్ని ప్రాంతాలు ఉన్నాయి 20 ఏళ్ల నుంచి ఏ ఎమ్మెల్యే ఏ ఎంపీ పోలేదు, వెళదామంటే నేను తప్పక పోదామన్నా. ఎస్పీ గారికి చెప్పి పర్మిషన్ తీసుకుని వెళ్ళిపోదామన్నా. కొత్తగూడెంలో కూడా 1-2 ప్రాంతాలు ఉన్నాయి అటువంటి, అక్కడ కూడా వెళ్తాను, నాకు ఏ ఇబ్బంది లేదు. ఎక్కడికి పోమన్నా మన పెద్దలు, కాంగ్రెస్ పెద్దలు నాయకులు ఎక్కడ పోమన్నా నేను పోవడానికి సిద్ధంగానే ఉన్నా. అందుకొరకే ఈ స్థానిక ఎలక్షన్స్ వస్తున్నాయి.
బలపరచండి, మీరు మన కాంగ్రెస్ బలపరచండి, కొంచెం కంట్రోల్లో తీసుకోండి, అది మనకే మంచిది. వారిని కూడా రిక్వెస్ట్ చేద్దాం, సాంబశివరావు గారిని ఏ పనులున్నా వారిని రిక్వెస్ట్ చేసి వారి సహాయం కూడా తీసుకుందాం. దాంట్లో వారితో మాట్లాడటానికి నాకు ఏ ఇబ్బంది లేదు, నాకు రిలేషన్షిప్ చాలా బాగానే ఉంది సాంబశివరావు గారితో. ఖమ్మం జిల్లాలో అందరూ ఎమ్మెల్యేలతో నాకు ఏ ఇబ్బంది లేదు, అందరితో మంచుకుంటాను నేను. మీరు ఎప్పుడు రమ్మన్నా వస్తాను మీ దగ్గరికి, ఏ సాయం కావాలన్నా చెప్పండి. కలెక్టర్ దగ్గర పోమన్నా నేను పోతా, ఏ అధికారి దగ్గర పోనా పోతా. హైదరాబాద్లో కూడా సెక్రటేరియట్లో రెగ్యులర్గా పోతున్నా, సమస్యలు తీసుకొని పోతున్నా. నాకు ఆడ ఈజీ అయిపోయింది, ఎందుకంటే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు ఉన్నారు అనమాట. ఆ ఆఫీస్లో కూర్చొని మెల్లగా వారితో చేపిస్తాను, లేకపోతే నేనే పైకి కిందికి నడిచి కొన్ని కొన్ని ఆఫీసులలో పోయి సమస్యలు తీర్చుకుంటున్నాను అనమాట. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీ దగ్గర తప్పకొస్తాను. ఈ పెద్ద మెజారిటీ ఇచ్చినందుకు, ప్రత్యేకంగా ఈ వార్డులో ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చినందుకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
అసెంబ్లీ తర్వాత సింగరేణి అయితే మరీ ఘోరం. మేము ఎవరి కోసం అయితే పనిచేసామో వాళ్ళతో యుద్ధం చేయాల్సి వచ్చింది, ఎవరిని గెలిపించడానికి పనిచేసామో వాళ్ళని ఓడించడానికి చేయాల్సి వచ్చింది. గెలిచిన వాళ్ళని 20 రోజుల్లో మళ్ళీ చిత్తు చిత్తు ఓడించాం మేము. దాంట్లో పార్టీ శ్రేణులందరూ కూడా పనిచేశారు. దాని తర్వాత మీ ఎన్నికలు ఏం జరిగిందనేది నేను చెప్పక్కర్లేదు. దాని తర్వాత తీర్మానం మళ్ళా ఎన్నికలు అది జరిగింది. ఇవన్నీ కూడా మేము మీ ఎన్నికల దాకా పొంగులేటి సీనన్న ఫోటో పెట్టుకునే గెలిపించాం సార్. నేను చెప్తే ఏంటంటే ఇక్కడ యుద్ధం చేయడానికి కానీ మిగతా చేయడానికి కానీ అంత సైన్యం మొత్తం ఎప్పుడు కూడా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఏ నియోజకవర్గానికి లేనటువంటి ఎస్పీజీ కమాండర్స్ ఉన్నారు. బట్ ఆ పైకి చేసేటువంటి ఆ పిన్ పాయింటే మీరు ఉండాలి ఇక్కడ. అది అదొకటే కావాల్సింది, వేరే ఏం లేదు.
అసలు రాజకీయాలు అనేది 2014లో నాకు టికెట్ వస్తే నేను వద్దన్నాను, 2018-19లో టికెట్ వస్తే వద్దన్నాను. మొన్న కూడా 25వ రోజు లాస్ట్ డే, అంటే నామినేషన్ ఫైల్ చేయడానికి లాస్ట్ డే, 23వ రోజు నేను పొంగులేటి సీనన్న గారికి చెప్పిన, వద్దు వదిలిపెట్టండి నన్ను, వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకొని కాంగ్రెస్.
మాట పాపన వాళ్ళే పోతారు, ఓడిపోతారు, గెలుస్తారు, చూసుకోండి. నేను ఎందుకు అంత కష్టపడుతున్నాను అయితే నాకు క్లియర్గా చెప్పిండు. అట్లా కాదు, మీకు వరంగల్ మీ పాలిటిక్స్ వేరే, కానీ ఈడ కాంగ్రెస్ అనేది వీక్ అయిపోతుంది. కాంగ్రెస్ వర్కర్లు మనకు నమ్ముకున్న వాళ్ళు చాలా దెబ్బతింటారు. మీరు ఇంత మాత్రం సాక్రిఫైస్ చేయాలి, మీకు టికెట్ వస్తే మాత్రం మీరు వద్దనొద్దు, నా కొరకు చేయండి, మన కాంగ్రెస్ కుటుంబ సభ్యుల కొరకు చేయండి అని అన్నారు. కేవలం వాళ్ళ కొరకు చేయమన్నాడు. కొంత సాక్రిఫైస్ చేయాలి. పిల్లలకి పెళ్ళి అయిపోయింది, కొంత పని చేయండి, కాంగ్రెస్ వాళ్ళకి పని చేయండి. ఇన్నేళ్ళు మీరు వరంగల్ చేశారు, ఇప్పుడు మీ సొంత ఊళ్ళు ఇక్కడ ఉండి పెట్టుకొని, చేగవాళ్ళు పెట్టుకొని, పిండి పూల పెట్టుకొని మీరు చేయననేది అది చాలా తప్పని చెప్పాడు. కొట్లాడి లాస్ట్ సీట్ తెప్పించి ఢిల్లీకి పంపిండ్రు వారు, కాంగ్రెస్ కుటుంబ సభ్యులు మీరందరూ కలిసి.
శేఖర్, శ్రీనివాస్, రమేష్, గోబ్రా నాయక్, సత్యరాజు డయాలసిస్ పేషెంట్ అయినా సరే ఫుల్ టైమ్ గా పార్టీ తిరుగుతున్నారు సార్. అత్యధిక మెజారిటీ తీసుకొచ్చినందుకు ఎన్నికల ముందు మన మున్సిపాలిటీ మీటింగ్ లో చెప్పినట్టుగా ఇప్పుడు ఎంపీ గారు ఆయన స్వహస్తాలతోటి ఆ బూత్ కి కాంగ్రెస్ పార్టీ అది ఏం చేస్తారు అనేది ఒక 25,000 రూపాయలు గిఫ్ట్ గా ఇస్తున్నారు. అది ఆ బూత్ ఆ రోజు మనం ప్రకటించినట్టుగా ఇప్పుడు ఎంపీ గారు స్వహస్తాలతో అందజేస్తారు. అది ప్రజెంట్
పార్టీ ఆఫీస్
ఇప్పుడు ఇంతకుముందు మన వాళ్ళందరూ కూడా నాకు ఏం చెప్పారంటే, ఈ డబ్బులకి ఇంకొన్ని డబ్బులు మనం వేసుకొని ఆ పార్టీ ఆఫీస్ బాగు చేసుకోవడానికి దేనికి దానికి వాడదామని చెప్పి అనుకున్నారు.
మల్లె పువ్వు తెలుపు రఘురామ్ రెడ్డన్న గెలుపు, మల్లె పువ్వు తెలుపు రఘురామ్ రెడ్డన్న గెలుపు. అన్నా క్లాస్, అన్నా మాస్, అన్నా గుడ్, అన్నా గ్రేట్. నిజాం కాలేజీలో హార్స్ రైడులో అన్నా ఫస్ట్, హైదరాబాద్ బైక్ రైడులో అన్నా టాప్. ఆటల్లో పాటల్లో అన్నకెవరు లేరు పోటీ, ప్రజాసేవలో అన్నకెవరు రారు సాటి. మల్లె పువ్వు తెలుపు రఘురామ్ రెడ్డన్న గెలుపు, మల్లె పువ్వు తెలుపు రఘురామ్ రెడ్డన్న గెలుపు.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ నాయకత్వం, మల్లికార్జున ఖర్గే నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, బట్టి తుమ్మల జిందాబాద్ జిందాబాద్, పొంగులేటి సీనన్న జిందాబాద్ జిందాబాద్, అన్న అన్న సీనన్న, సీనన్న నాయకత్వం వర్ధిల్లాలన్నా.
మహానాయకుడు ప్రజల దేవుడు పొంగులేటి సీనన్న, ప్రతి మనిషి మెచ్చిన జనం గుండెలో నిలిచినావు నువ్వన్నా. కళకళలాడే ఉమ్మడి ఖమ్మం కోరుతుంది నీ గెలుపు, నీ వెంట ఉండి నిన్ను గెలిపించేందుకు.
చాలా ఇబ్బందిగా ఉంది సార్. కిన్నెరసాని వాటర్ మాకు అన్ని రోడ్లు కాలువలు కొంతవరకు వేసినప్పుడు పైప్ లైన్లు అన్ని పగిలిపోయినాయి. 30 సంవత్సరాల క్రితం వేసిన పైప్ లైన్లు అన్ని శిథిలావస్థకు వచ్చి ఎప్పుడు చూసినా ఎక్కడో దగ్గర డ్యామేజ్ అవుతా ఉంది. 15-20 రోజులు కూడా ఆ యొక్క
కూర్చొని కాదు, నేను ప్రతి వార్డులో కూడా పర్యటించి సమస్యలు తెలుసుకొని మన సీనన్న సైన్యానికి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి దగ్గర ఉండి పనిచేయాలని చెప్పేసి కృతనిశ్చయంతో ఈరోజు విస్తృతంగా పొద్దుటి నుంచి సుజాత్ నగర్ మండలంలో కానీ కొత్తగూడెం మున్సిపాలిటీలో కానీ పర్యటన చేస్తూ ఉన్నారు. మరి మనందరి అదృష్టం, ఇంత మంచి ఆలోచన ఉన్న ఎంపీ గారిని మనము గెలిపించుకొని ఇవాళ మనం అందరం కూడా సుఖ సంతోషాలతో ఉండేటట్టు మనవి చేసుకున్నాం గెలిపించి. కాబట్టి మన ఎంపీ గారిని కోరేది ఒకటే సార్, మీరు ఎక్కడున్నా కొత్తగూడెం ప్రజానికానికి ఇక్కడ ఒక పెద్ద దిక్కు అనేది లేదు సార్. మీరు ఎంపీ గారు కాబట్టి ఇక్కడ కొత్తగూడెంలో కూడా మీకు ప్రోటోకాల్ ఉంటుంది. ప్రతి విషయం ఏదైనా ఉన్నా కూడా మా సమస్యలపై మీరు స్పందించవచ్చు సార్. మీరు దయచేసి ఈ కొత్తగూడెం మీద స్పెషల్గా ఫోకస్ పెట్టాలని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
పెద్ద మెజారిటీతో గెలిపించినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. శిరస వంచి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. అందరికీ చెప్తున్నాను అనమాట, పార్లమెంటు సెషన్ దగ్గర దగ్గర 4.5-5 నెలలు ఉంటుంది అనమాట. ఢిల్లీలో ఉండాలి. మా ఎమ్మెల్యేలేమో ఇక్కడనే ఉంటారు, వస్తా పోతూ ఉంటారు. ఆ అవకాశం నాకు తక్కువ. అయినా నేను నిర్ణయం తీసుకున్నాను, పార్లమెంట్ కొంచెం తక్కువ చేసుకొని ఇటుపక్కే తిరుగుతాననేది నిర్ణయం తీసుకున్నాను అనమాట.
కొత్తగూడానికి వాస్తవంగా చూస్తే కాంగ్రెస్ ఎమ్మెల్యే లేరు, సాంబశివ గారు ఉన్నారు. వారితో కూడా మాట్లాడి ఎంతవరకు మనకు నిధులు రావచ్చో వారితో మాట్లాడి వారి సాయం తీసుకొని నేను పనిచేస్తాను. అదిగాక MP local area development funds కూడా ఎక్కువ శాతం కొత్తగూడెంలో, అశ్వరావుపేటలో డిప్లాయ్ చేద్దాం అనేది నిర్ణయం తీసుకున్నాను. ఏ టైంలో అయినా నేను అందుబాటులో లేకపోతే కాంగ్రెస్ పెద్దలు చాలామంది ఉన్నారు వేదిక పైన, ఇన్నేళ్ల నుంచి పోరాడుతున్నారు, పూర్తి స్థాయిగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. అందుకొరకే దీంట్లో సందేహం లేదు, మీరు డౌట్ లేదు, మీరు రాండి. ఎప్పుడన్నా నేను దొరకకపోతే వీళ్ళు ఉంటారు. నా దగ్గర పిఎస్ రెండు ఇద్దరు పెట్టాను. కొత్తగూడెంలో ఒక క్యాంప్ ఆఫీస్ పెట్టాను, ఖమ్మంలో క్యాంప్ ఆఫీస్ పెట్టాను. రాండి, ఈ ప్రాబ్లమ్స్ అన్నీ ఒక పేపర్లో రాసి ఒక్కొక్కటి సెపరేట్గా, అంటే రోడ్లు డ్రైనేజ్ అన్నీ కలపొద్దు, వేరే వేరే రాసి ఇవ్వండి. ఇవాళ కూడా కలెక్టర్ని కలవటానికి వెళ్ళాను. ఇక్కడ కొన్ని సమస్యలు మాట్లాడాను, సుజాత నగర్ సమస్యలు మాట్లాడాను. అలాగే వస్తూ ఉంటాను అనమాట. మీరు ఇచ్చేసేయండి, నేను ప్రత్యేకంగా దీని మీద దృష్టి పెట్టి ఎంతవరకు న్యాయం చేయగలుగుతానో చేస్తాను, తప్పక చేస్తాను.
ఓహో ఖమ్మం జిల్లా కంటి పాప పొంగులేటి సీనన్నో,
ఖమ్మం జిల్లా కంటి పాప పొంగులేటి సీనన్న,
జనం మెచ్చిన లీడర్ అన్న జన గొంతుక సీనన్నో,
జనం మెచ్చిన లీడరన్న జన గొంతుక సీనన్న,
ఉరువాడ ఆహా ఉరువాడ నచ్చినోడు రో మనసీనన్న, గడప గడప మెచ్చినోడు రో మనసీనన్న.
గురువాడ నసినోడురో మన సీనన్న, గడప గడప మెసినోడురో మన సీనన్న,
ఓహో గరీబోళ్ళ గుండె చప్పుడో మనసీనన్న, ఖమ్మం జిల్లా తోరణమేరో మనసీనన్న.
గరీబోళ్ళ గుండె చప్పుడో మన సీనన్న, ఖమ్మం జిల్లా తోరణమేరో మన సీనన్న,
రాఘవరెడ్డి స్వరాజ్యం కడుపులోన పుట్టినాడు, నారాయణపురం పొద్దు పొడుపే మనసీనన్నో.
నారాయణపురం పొద్దు పడుపే మన సీనన్న,
కష్టమంటే తెలిసినోడు కార్యదీక్షుడే గన్నో, అన్నాదని అంటే చాలు కన్నీళ్ళే తుడిసినోడు.
అన్నాని అంటే చాలు కన్నీళ్ళే తుడిసినోడు,
అసలు అండా దండ హరరే అండా దండ నిలిసినోడు రో మనసీనన్న, గుండెల గుడి కట్టుకున్నడో మనసీనన్న.
అండదండ నిలిసినోడురో మన సీనన్న, గుండెల గుడి కట్టుకున్నాడో మన సీనన్న,
ఓహో ఆపదల్లగాదుకుంటాడో మన సీనన్న ఆతుడై ప్రేమ పంచెనో మన సీనన్న.
ఆపదల్లో ఆదుకుంటాడో మన సీనన్న, ఆపుడై ప్రేమ పంచెనో మన సీనన్న.